Welcome to thirty seven news. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి థర్టీ సెవెన్ న్యూస్. విజయనగరం జిల్లా గరివిడి మండలంలో సీతారామ కళ్యాణ మండపం వారి వీధిలో మెయిన్ సెంటర్లో తేజ మహిమ సేవా సంఘం వారు M V R Small Scale Units Group of Company Gajuwaka Visakhapatnam Shri M Venkatrao Gandhi గారు మేనేజింగ్ డైరెక్టర్ వారి సౌజన్యంతో ఏర్పాటు చేసినటువంటి వృత్తిబడి ఉచిత శిక్షణ ఉపాధి కల్పన చేతి వృత్తుల శిక్షణాలయం ఘనంగా ప్రారంభోత్సవం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులు మండల అభివృద్ధి అధికారి వారి చేతుల మీదుగా ప్రారంభించబడింది. ముఖ్య అతిథులుగా ఎంవీఆర్ గ్రూప్ ఆఫ్ కంపెనీ ప్రతినిధులు, అరుణోదయ స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వాహకులు డైరెక్టర్ అయిన శ్రీ జి అరుణ్ కుమార్, పిలుపు స్వచ్ఛంద సేవా సంస్థ డైరెక్టర్ జి రవి గారు, ఎండిఓ గొర్ల భాస్కర్ రావు గారు పాల్గొన్నారు. స్థానిక సంస్థ నిర్వాహకులు లక్ష్మి ప్రసాద్ గారి యొక్క ఆధ్వర్యంలో జరిగింది. ప్రతి కుటుంబం ప్రతి ఒక్కరూ ఆర్థిక స్వావలంబము సాధికారత పొందుకొని కోవడానికి, పేదరికం నివారించడానికి, నిరుద్యోగ యువతి యువకులకు ఉపాధి కల్పించడానికి ఏర్పాటు చేసిన ఈ శిక్షణాలయంలో వివిధ రకాలైన చేతి వృత్తులు వృత్తులు కుట్టుమగ్గం బ్యాగులు అల్లుట, ఇస్రాకుల అప్పడాలు తయారీ, గృహ ఉపకరణమైన వంటకాలు మొదలైన వాటిపైన అవగాహన శిక్షణ కల్పించి వారికి ఉపాధి కల్పించడం ముఖ్య ఉద్దేశంగా తెలియజేశారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క నిరుద్యోగులు, మహిళలు వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు. స్థానిక శ్రీ ఆదినారాయణ వెలుగు సిసి, స్థానిక సచివాలయం వెల్ఫేర్ కోదండరాము గారు, డిజిటల్ ఆపరేటర్ చంద్రశేఖర గారు, C M Adinarayana, principal Veda junior college K Appalaraju, volunteer Nehru Yuva Kendram Srikakulam, ఆయా గ్రామాల నుండి వార్డుల నుండి మహిళలు పాల్గొన్నారు.
ఇంతకు ముందు అనేది ఒక అరగ అర కిలోమీటరు, రెండు కిలోమీటర్లు అన్ని తీసుకుని ఇబ్బంది పడేవాళ్ళు, టైంకి ఇచ్చేవారు కాదు. ఓకే, ఇది మహా ఉపయోగం సచివాలయం ఏర్పడైన తర్వాత అనేది ఈ కార్యక్రమాన్ని అయితే నిజంగా మనందరం కూడా అనేది అభినందన చేయవలసిందే. ఎందుకంటే ఆ రోజు సర్టిఫికేట్, ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ చేసుకోవాలనుకున్నా మండలంకి వెళ్ళాలి. ఎక్కడి నుంచి ఇరవై కిలోమీటర్లు అవ్వచ్చు, యాభై కిలోమీటర్లు అవ్వచ్చు. అలాంటివంతా కూడా మన పంచాయతీలో సచివాలయం ఏర్పాటు చేసి ఈ కార్యక్రమం అనేది చాలా మంచిది. ఓకే, సో అది ప్రభుత్వ కార్యక్రమాలు కాబట్టి తప్పనిసరిగా కూడా దాంట్లో మన హక్కు ఆ, ఆ, అడిగే హక్కు మనకు ఉంది కాబట్టి తప్పనిసరిగా చేయవలసింది.
మెయిన్ ఏంటంటే మిమ్మల్ని ప్రోత్సహించాలి. మా ప్రసాద్ గారు, సార్ లక్ష్మణ్ గారు ఎంతో ఇక్కడ వాళ్ళు ఎన్నో రోజులు బట్టి ఒక మీన్ అసలు ఇది ఇక్కడ జామి మండలానికి వెళ్ళవలసిన ప్రోగ్రాం విజయనగరం జిల్లా మొట్టమొదట అక్కడికి వెళ్ళాలి. తర్వాత మా ఆదినారాయణ గారి గారికి రావాలి, ఆ తర్వాత ప్రసాద్ గారికి రావాలి. ఇక్కడ మహిళలు ఆ చేస్తున్న కార్యక్రమాలు చూసి మొట్టమొదటి ఈ జిల్లాలో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మీ సచివాలయం వెల్ఫేర్ గారు ఉన్నారు, వారు కూడా రెండు మాటలు తెలుపుతారు.
మేడం గారు, మేడం గారు
ఇక్కడికి వచ్చిన పెద్దలకు నమస్కారం అండి. మీ అందరికీ తెలిసే ఉంటుంది, మీ ఏరియాలో జగనన్న గారు తీసుకొచ్చిన పథకాలు మ్యాక్సిమం పథకాలన్నీ ఆడవాళ్ళు మాత్రమే.
ఏంటండి కేవైసీ ఏముంది? ఇంతకుముందు మాకు నెంబర్లు లేవు.
అమ్మఒడి దగ్గర నుంచి ప్రతిదీ లేడీస్ అకౌంట్లోనే పడుతున్నాయి.
ఏంటి
అది అమౌంట్ మీకు ఇవ్వడానికి మీరు పేదవాళ్ళని కాదు, మీకు ఎకానమిక్ స్వేచ్ఛ అంటే మీ దగ్గర ఒక వంద రూపాయలు ఉంటే ఆ రోజు కొంచెం భరోసాగా ఉంటుంది.
చూపిస్తాను చూడండి మేడం.
అదే అకౌంట్లో పదివేలు ఉంటే ఒక వారం పది రోజుల వరకు మనం చాలా టెన్షన్ లేకుండా ఉంటాం.
వచ్చాము.
అలాంటి ఎకానమీ స్వేచ్ఛ అనేది మీరు పొందాలని జగన్ గారు పర్టికులర్గా అవుట్ ఆఫ్ హండ్రెడ్ పర్సెంట్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పథకాలు ఓన్లీ ఫర్ లేడీస్కే.
రెండు సరే సరే అమ్మా చేస్తాం.
చదువు విషయంలోకి వస్తే పిల్లలు బాధపడకూడదు.
సరే.
తల్లి అంటే ఫాదర్ అతను డ్యూటీకి వెళ్ళిపోతారు, బయటకి ఎక్కడ సంపాదన వెళ్ళిపోతారు. ఆ పిల్లవాడికి ఫస్ట్ ఏది అవసరమైనా సరే ఆ తల్లికే. నేను తెలిస్తే ఒక స్కూల్ ఫీజు కట్టాలన్నా ఈవెన్ ఆ పిల్లవాడు.